Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ vitiligo. దీన్ని ల్యూకోడర్మా అని కూడా అంటాము. తెల్ల మచ్చలు లేదా బొల్లి మచ్చలు అని తెలుగులో చెప్పుకుంటాం. సో ఈ చర్మం పైన ఏర్పడేటువంటి బొల్లి మచ్చలకు అనేక రకాల కారణాలు ఉంటాయి. ఇది ఒక రకమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు ఆటోమేటిక్గా వచ్చేటువంటి సమస్యే ఈ vitiligo అనేది. సాధారణంగా యుక్త వయస్సులో పెదవులకు ఏర్పడుతుంది. ఇలా పెదవుల భాగంలో తెల్లటి మచ్చలు ఏర్పడతాయి, తెల్లటి పూత ఏర్పడుతుంది, లేదా కనురెప్పలకు లేదా చెవి మార్జిన్స్లో ఏర్పడతాయి, లేదా ఈ నాస్ట్రిల్స్ ముక్కు చివరి భాగాల్లో తెల్లటి మచ్చలు ఏర్పడతాయి, లేదా ఈ వేళ్ల చివర్లో ఏర్పడతాయి, పాదాల వేళ్ల చివర్లో ఏర్పడతాయి. ఏదైనా ఇలా కార్నర్స్లో ఏర్పడేటువంటి తెల్ల మచ్చలు జనరల్గా యుక్త వయసులో కనబడతాయి. ఒక ఏజ్ ప్రోగ్రెస్ అయిన తర్వాత, ఓ యాభై ఏళ్ళు అరవై ఏళ్లకు ప్రోగ్రెస్ అయిన తర్వాత శరీరం పైన ఎక్కడైనా రావచ్చు. కడుపు, వీపు, ముఖ్యంగా మోచేతులు, మోకాళ్ళు, కాళ్లకు ఈ తెల్ల మచ్చలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ vitiligo రావడానికి చర్మానికి సహజంగా రంగును ఉత్పత్తి చేసేటువంటి పదార్థం మెలనిన్ అని అంటాము. ఈ రంగును ఉత్పత్తి చేసే సహజ పదార్థం అనేది తగ్గిపోతుంది, అంటే దాని యొక్క పనితీరు తగ్గిపోతుంది. అలా దాని పనితీరు తగ్గినప్పుడు మనకు ఈ vitiligo అనేటువంటి చర్మ సమస్య ఏర్పడే ప్రమాదం కనిపిస్తుంది. వీటినే మనం హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ అని కూడా అంటాము. అలాగే దీనికి ఇంకా ఇతర కారణాలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో కొందరికి ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధితో సఫర్ అవుతున్నారు అనుకోండి, అప్పుడు వాళ్లకు తగ్గించేందుకు ఎక్కువ డోసులో యాంటీబయాటిక్స్ కానివ్వండి, కాస్త ఎక్కువ డోసులో కార్టికోస్టెరాయిడ్ మాత్రలు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాధి నుండి బయటపడాలి కాబట్టి. అలా ఆ టైంలో ట్రీట్మెంట్ కోసం మనం ఇచ్చినప్పుడు అది తగ్గుతున్న క్రమంలో ఈ తెల్లటి మచ్చలు కొత్తగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలా కూడా ఈ vitiligo స్టార్ట్ అవుతుంది. కొందరికి ఓ ఇరవై ఏళ్ల పిల్లలు, సుమారుగా ఇరవై ఏళ్ల వ్యక్తులకు ఛాతీ భాగంలో లేదా వీపు భాగంలో చిన్నగా సన్నగా తెల్లటి మచ్చలు ఏర్పడుతుంటాయి. చాలా చిన్నవి, చాలా చిన్న తెల్లటి మచ్చలు ఏర్పడుతుంటాయి. దీని దీనిని మనం టీనియా వర్సికోలార్ అంటాం. ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్లా ఉంటుంది. తెలుగులో చెప్పాలంటే సెబ్బెం అని కూడా అంటుంటాం. ఇది జనరల్గా డెఫిషియన్సీకి సైన్గా మారుతుంది. ఛాతీ పైన ఏర్పడితే ఏదైనా పోషకాహార లోపం వల్ల ఏర్పడినటువంటి సమస్య. సో సరైనటువంటి పోషణ తీసుకుంటే ఛాతీ భాగంలో ఏర్పడేటువంటి తెల్లటి మచ్చలు తొందరగా తగ్గిపోతాయి, నెల రెండు నెలలకల్లా తగ్గిపోతాయి. కానీ ఇతర భాగాల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న పెదాలకు, చెవులకు, వీపు, కడుపు భాగంలో ఏర్పడేటువంటి తెల్లటి మచ్చలకు మాత్రం రెగ్యులర్గా మందులు వాడుకోవాలి. మందులు రెగ్యులర్గా వాడుకుంటే ఈ సమస్య కూడా అంతే తొందరగా కంట్రోల్ అవుతుంది.
అయితే వీటికి ఆధునిక వైద్యంలో కానివ్వండి, మనకు యూవీ థెరపీ కూడా చేయించుకుంటూ ఉంటారు, అల్ట్రావైలెట్ థెరపీ చేయించుకుంటూ ఉంటారు. ఈ యూవీ థెరపీ ఎక్కువగా చేయించుకోవడం మూలంగా కొంతమేర సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం గమనిస్తూ ఉంటామండి. అప్పటి వరకు లేనటువంటి థైరాయిడ్ డిజార్డర్స్, అప్పటి వరకు లేనటువంటి Diabetes లాంటి మెటబాలిక్ డిజార్డర్స్ కూడా కనపడుతూ ఉంటాయి. సో ఆ డిజార్డర్స్ రాకుండా మనకు కాపాడుతూ సేఫ్ మందుల్లో మనం ప్రయత్నం చేయాలి అనుకుంటే homeopathy మందులు చాలా బెస్ట్ మందులండి. ఇవి కొంతపాటి మానసిక సంఘర్షణలకు లోనైనటువంటి వ్యక్తుల్లో కూడా తెల్లటి మచ్చల్ని మనం గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా నిద్రలేమితో బాధపడేటువంటి వ్యక్తులు, ఏదైనా వ్యాపారంలో డబ్బులు పెట్టి ఆ వ్యాపారంలో కలిసి రాక నష్టపోవడం లాంటివి చేసేటువంటి వ్యక్తులు, అలాగే మానసిక సంఘర్షణలకు, అంతుచిక్కని వ్యాధులు, సరిగ్గా కోలుకోలేనటువంటి వ్యక్తులకు కూడా మనకు ఈ vitiligo అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఈ మెటబాలిక్ డిజార్డర్ని మనం తక్కువ అంచనా వేయలేదు. అంటే థైరాయిడ్ కానీ Diabetes కానీ ఉన్నట్లయితే వాటికి కూడా మెడిసిన్ వాడుకుంటూ అదుపులో పెట్టుకోవాలి. అలా వాడుతూ వాటిని అదుపులో పెట్టుకుంటే మనకు vitiligo కూడా అదుపులోకి వస్తుంది. Because ఆ సమస్య ఉండడం మూలంగా ఈ వ్యాధి లొంగదనమాట. ఇమ్యూనిటీ దెబ్బతింటుంది కాబట్టి ఈ ప్రాబ్లం లొంగదు. కాబట్టి వాటిని షుగర్ ఉన్నదనుకోండి, షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకోవాలంటే మాత్ర వేసుకుని కంట్రోల్లో పెట్టుకోవడం. సో అది కంట్రోల్లో ఉంటే మనకు ఆటోమేటిక్గా vitiligo కూడా తగ్గుతూ వస్తుంది. సో ఇది ఏంటంటే చిన్న పిల్లల్లో పదేళ్ళు పన్నెండేళ్ల లోపు పిల్లల్లో ఈ మొండి ప్రాబ్లంకి చాలా మంచి పరిష్కారం చూపెట్టచ్చు. కాకపోతే ఇది మొండి సమస్య, నిదానంగా తగ్గుతుంది, తొందరగా తగ్గదు. అండ్ తగ్గేందుకు సమయం ఇవ్వాలి, మనం డాక్టర్ గారికి ఇవ్వాలి. మందు వేసుకునేప్పుడు దానికి మందును కూడా రెగ్యులర్గా వాడుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, దీనికి పైపూత మందులతో ఎలాంటి ఉపశమనం ఉండదు. అంటే ఆయింట్మెంట్ పెట్టుకుంటే తొందరగా తగ్గుతుందనేటువంటిది మాత్రం పూర్తి అపోహ. ఆయింట్మెంట్ అప్లై చేసినా అది తగ్గదు, లోపల నుంచి మాత్రమే తగ్గాలి. కాబట్టి లోపలికే మెడిసిన్ వెళ్ళాలి. శరీరం లోపలికి మెడిసిన్ వేస్తేనే అది నిదానంగా తగ్గుతూ వస్తుంది. సో వింటున్నారు కదా వ్యూయర్స్. అండ్ ఇంకోటి, vitiligo ఎప్పుడు కూడా అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వదు. మంచి పోషకాహారం తీసుకోండి, నిద్ర బాగా ఉంచుకోండి, homeopathy మందులు వాడుకోండి. ఇలా క్రమ పద్ధతిగా డైట్ మేనేజ్ చేస్తూ మెడిసిన్స్ వాడుకుంటే vitiligoను ఎంత ఏ ఎన్నేళ్ళుగా ఉంటూ ఎంత మొండి vitiligoనైనా మనం జయించేందుకు అవకాశం ఉంటుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్ vitiligo. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.